నవంబర్ 5వ తేదీ కార్తీక పౌర్ణమి బుధవారం. ఈ రోజున అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము రెండూ ఉన్నటువంటి రోజు. ఈ రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి కాలకృత్యాదులు తీర్చుకొని శివుడికి అభిషేకము లేదా శివుడికి అర్చన లేదా శివ సహస్రనామ పారాయణము, తులసి చెట్టు దగ్గర ఆవునేతితో దీపారాధన చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేసి శివాలయానికి చేరుకొని అర్చనాది కార్యక్రమాలు జరుపుకోవాలి. ప్రదోషకాల సమయంలో కాలకృత్యాదులు తీర్చుకొని నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ రావి చెట్టు దగ్గరనైనా కానీ దీపము ప్రజ్వలించాలి, దీపాన్ని వెలిగించాలి. అలాగే అరటి డొప్పలోనైనా కానీ లేదా ఏదైనా ఆకు డొప్పలోనైనా కానీ పుష్పపు ఒత్తి, బొడ్డు ఒత్తి అంటారు, ఆవు నేతిలో ముంచి ఆ ఒత్తి వెలిగించి తటాకములో, సరస్సులో లేదా నదుల్లో కానీ ఈ యొక్క దీపాన్ని వదలాలి. లేదా ఇంట్లోనే బకెట్ ఏర్పాటు చేసుకొని అరటి డొప్పల్లో కానీ లేదా ఆకు డొప్పల్లో కానీ దీపాన్ని ప్రజ్వలించి ఆ దీపాన్ని వదలాలి. ఈ విధంగా చేసినటువంటి మానవుడికి సకల సంపదలు కలుగుతాయి, సకల పాపాలు నశించి సకల భోగాలతో తలతూగుతాడు. ఇంద్రునితో సమానమైనటువంటి యోగాన్ని ఆ మానవుడు పొందుతాడు. అలాగే నవంబర్ 5వ తారీఖు రోజున కార్తీక పౌర్ణమి, నవంబర్ 6వ తారీఖు పద్మక యోగం ఉన్నటువంటి రోజున మహిమాన్విత కాశీక్షేత్రంలో మీ జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి, అలాగే శని ప్రభావం కలిగేటువంటి రాశులకి సమస్యల నివారణకి అక్టోబర్ నవంబర్ నెలలో గురువు, రవి, శుక్ర, బుధగ్రహాలు మారిన కారణం చేత 12 రాశుల వారికి కూడాను సమస్యలు ఇబ్బందులు తప్పవు. కాబట్టి ఇట్టి సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు నవంబర్ 6వ తారీఖు రోజున కాశీలో మధ్యాహ్నం 3 గంటలకి ప్రారంభమవుతాయి. కాబట్టి 2 గంటల లోపల, మధ్యాహ్నం 2 గంటల లోపల మీ గోతనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వ్యక్తులకి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్లకి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.